ఎస్ మా అనే దిష్టిబొమ్మను తగలబెట్టిన అంగన్వాడీలు అలాగే జీవో కాపీలను భోగి మంటలు వేశారు. చర్చల పేరుతో ప్రభుత్వం కాలయాపన చేయడం ప్రభుత్వం యొక్క అహంకారానికి నిదర్శనమని, ఉద్యోగులను అదిరించి బెదిరించి నిర్బంధాన్ని ప్రయోగం చేయడం ద్వారా ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నాలు ప్రభుత్వం మానుకోవాలని, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడానికి వెంటనే చర్చలకు పిలవాలని, న్యాయ సమ్మతమైన మా జీతాలు పెంపు విషయంపై పరిశీలించాలని, అంతవరకు ఉద్యమం ఆపేది లేదని స్పష్టం చేశారు. పండుగ మీకు పస్తులు మాకు సీఎం గారు అంటూ కుటుంబ సభ్యులతో నిరసన శిబిరాల్లోని పండుగ జరుపుకుంటామని అన్నారు. పి శ్యామలాదేవి ఏఐటీయూసీ అనుబంధ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ అసోసియేషన్, సిఐటియు అనుబంధ యూనియన్ అధ్యక్షురాలు బి తులసి, ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పడాల రమణ, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్, శ్రామిక మహిళా ఫోరం జిల్లా కన్వీనర్ పి మణి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై మూడు రోజులకు వచ్చింది. అలాగే రిలే దీక్షలు కూడా ఎనిమిదవ రోజు చేరుకున్నాయి. నిన్న చర్చిలకు పిలవడం జరిగింది అంగన్వాడీల్ని. చర్చిలకు పిలిచి అంగన్వాడీలందరినీ కూడా అవమానించడం జరిగింది. అవమానించడానికి అయితే చర్చిలకు పిలవడం ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడాను. అలాగే చర్చిలకు పిలిచినట్టు పిలిచి బొత్స గారు ఎస్కేప్ అయ్యారు. నాకు గుండె నొప్పి వచ్చింది, నేను హాస్పిటల్కి వెళ్ళిపోతున్నానని చెప్పి తెలిపారు. సజ్జల గారి మాటలైతే సమంజసం కాదు ఆ మాటలు కూడా. ఆయనకి డబ్బు ఉంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బు అయితే ఉంది, కానీ అంగన్వాడీలకు వేతనం పెంచను అనడానికి ఆయనకి ఏం అధికారం ఉంది? అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు? ప్రభుత్వానికి సలహాదారు అయితే సలహాదారులా ఉండాలి అంతే తప్ప అంగన్వాడీలకు సలహాదారు కాదు ఆయన. ఆయన ఎంతవరకు ఉండాలో అంతలోనే ఉండాలి. బొత్స గారి వాళ్ళ భార్య బొత్స ఝాన్సీ గారు ఎంపీగా విశాఖపట్నంలో పోటీ చేస్తున్నారు. అందువల్ల ఆయన గుండెపోటు వచ్చింది. ఈరోజు అంగన్వాడీలందరికీ కూడా ఇబ్బంది పెట్టేటట్లయితే రేపు మనకి ఇబ్బంది పెడతారని ఆయన తెలుసుకొని ముందుగానే గుండెపోటు వచ్చిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళిపోవడం జరిగింది. సజ్జల గారికి కూడా గుండెపోటు తెప్పిస్తాం ఇంకా కూడా. ఇప్పుడు ఈ అంగన్వాడీల వేతనాలు కానీ న్యాయమైన డిమాండ్స్ కానీ ఈ రెండు రోజుల పండుగ రెండు రోజుల్లో కానీ పెంచకపోయేటట్లయితే మేము నిరా నిరాహార దీక్షలకు కూడా వెళ్తాము. నిరాహార దీక్షలకు వెళ్ళడమే కాదు కదా, రాష్ట్ర బంద్ కూడా చేస్తామని చెప్పేసి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము. అందువల్ల ఎప్పటికైనా సరే ఈ పండుగ రెండు రోజుల భోగి సంక్రాంతి ఈ రెండు రోజుల్లో అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారికి కూడా గుండె జబ్బు వస్తుందని చెప్పేసి అంగన్వాడీల సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాము.